అక్షయ తృతీయ రోజు అక్షయప్రదమైన ముగ్గుతో పూజ మొదలు పెట్టుకున్నాను. అందమైన రంగవల్లులలో దీపాలు పెట్టుకొని, గడప ముందు దీపాలు పెట్టుకొని ఆచరించిన పూజా విధానము మా ఇంటి బంగారు లక్ష్మికి చక్కగా ఆనందంగా సంతోషంగా పువ్వులతోటి కుంకుమతోటి అర్చించుకున్నాను. సహస్రనామాలతోటి కుంకుమార్చన అయితే చేసుకున్నానండి ఈ అక్షయ తృతీయ రోజు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇది అక్షయ తృతీయ రోజు సాయంకాలం పూట ఆ శ్రీ మహాలక్ష్మి మా ఇంట్లో ఉన్న బంగారు మహాలక్ష్మికి కుంకుమార్చన ఆచరించుకున్నాను. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు మన జీవితాలు అక్షయప్రదంగా కావాలంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు కదా. బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి, ఆభరణాలు కొనుక్కోవాలి. అలాగా ఉంటే మన జీవితంలో ప్రతి ఒక్కటి ఏదైతే కొనుక్కుంటామో అది వృద్ధి చెందుతుంది అని చెప్తూ ఉంటారు కదా. మరి అలా కొనుక్కోలేని వాళ్ళము, అసలే మిడిల్ క్లాస్ వాళ్ళము, మరి మన జీవితాలు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఈ అక్షయ తృతీయ రోజు చక్కగా నేను ఆచరించుకునే పూజా విధానం వ్లాగ్తో వచ్చేసాను. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. చాలా మంచి మోటివేషనల్ వర్డ్స్ అయితే ఉంటాయి. మన జీవితాల్లో వెలుగు నింపాలి అంటే మనము మన జీవితాన్ని ఎలాగ మలుచుకోవాలనేది అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏ ఇంటికైనా లక్ష్మీ కళ రావాలంటే ముగ్గుతోటే వచ్చేస్తుంది. ఇంకా అందమైన వాకిలిలో అందమైన ముగ్గులు వేసుకోవడం అలవాటు చేసుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అలా ముగ్గు వేసుకొని కడపలు గుమ్మాలు తుడుచుకొని చక్కగా బియ్యపిండితో ముగ్గులు పెట్టుకొని తులసి కోటను కూడా చక్కగా అలంకరించుకొని నేను కూడా చక్కగా రెడీ అయిపోయానండి. ఈ అక్షయ తృతీయ రోజు సాయం సంధ్యా సమయంలో చేసుకుంటున్నాను పూజని. ఇంకా ఉదయాన్నే పూజ కూడా ఆచరించుకున్నాను బ్రాహ్మీ ముహూర్తంలో. ఇంకా ఆ పూజలో మా పెద్దలని చక్కగా వారి ఆశీర్వచనాలు పొందడం కోసం వారికి పూజ చేశాము. నిత్య దీపారాధన చేసుకుని అయితే పనులకు వెళ్ళి వచ్చి సాయంకాలం ఆచరించుకుంటున్నాను. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేను, అంత స్తోమత లేదు కాబట్టి బంగారంలాగా అంతకంటే విలువైనది ఈ కల్లుప్పు కొంటే మంచిది అని చెప్పారు. ఇంకా ఉప్పు దీపాన్ని పెట్టి అమ్మవారికి సమర్పించుకుంటాను ప్రతి శుక్రవారము. అందుకోసమే ఈ అక్షయ తృతీయ రోజు అయితే నేను కల్లుప్పు తీసుకొని వచ్చాను. ఇంకా మా జీవితాలను శుభప్రదంగా ఆనందదాయకంగా ఆ అమ్మ చేయాలని ఈసారి నేను ఈ కల్లుప్పును అయితే తీసుకున్నానండి. ఒక గురువు గారు చెప్పారు, కల్లుప్పు కొనుక్కోండి, బంగారం కొనుక్కోలేని వాళ్ళు కల్లుప్పు కొనుక్కోండి బాగుంటుంది అని. ఇంకా చాలామంది కూడా వివరిస్తూ ఉంటారు, శుక్రవారం పూట ఉప్పు తీసుకొని వస్తే ఆ ఇంట్లో ఎటువంటి అడ్డంకులున్నా తొలగిపోతాయి. అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తుంది అమ్మ అని చెప్తూ ఉంటారు. తిండికి బట్టకి ఎటువంటి కొదవ లేకుండా ఉంటారని చెప్తున్నారు. అందుకోసమే ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు ఇంకా చాలా సులువైనది విలువైనది కల్లుప్పు. ఆ కల్లుప్పునైతే కొనుక్కొని వచ్చి చక్కగా ఉప్పు దీపాన్ని తయారు చేసుకున్నాను. ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. తెలిసిందే కదా, చక్కగా ముగ్గులో అయితే దీపాన్ని పెట్టి పసుపు కుంకుమలు పువ్వులతో అలంకరించుకొని నమస్కరించుకుంటాను. ఇంకా అమ్మవారికి ఇదే నా ఆహ్వానము, ఇంటికి రా తల్లి, చక్కగా మా జీవితాలని శుభప్రదంగా ఆనందదాయకంగా మార్చమని కోరుకుంటూ ఇదైతే చేస్తానండి. ఇలాగా అలా గుమ్మాల ముందు దీపాలు పెట్టుకొని ముగ్గుని అందమైన ముగ్గులో దీపం పెట్టుకొని తులసి పూజను ఆచరిస్తుంటే ఎంత మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయో, మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. అలాగా చల్లటి గాలిలో కూర్చుని అలా పూజ చేసుకుంటే ఈ జన్మకి ఇది చాలు కదా అనిపిస్తుంది. అంత అద్భుతమైన అనుభూతి అయితే పొందుతానండి. ఇంకా అందులోనూ ఈరోజు విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడము చాలా మంచిదని చెప్పారు. ఇంకా ఉదయం పూట చక్కగా నామాలతోటి తులసి పూజను ఆచరించాను. ఇంకా సాయంకాలం పూట కూడా చక్కగా పువ్వులతోటి అర్చన చేసుకొని హారతినిచ్చి ఫలాలని సమర్పించి, ఇంకా ఈ ఫలాల విషయానికి వస్తే అక్షయ తృతీయ రోజు అక్షయ ఫలమని అంటారు, అది కూడా మామిడి పండుని అంటారండి. ఈ అక్షయ తృతీయ రోజు ఈ మామిడి పండ్లని శ్రీ మహాలక్ష్మికి శ్రీ విష్ణువుకు సమర్పించుకోవడము, ఇష్టదైవానికి నైవేద్యంగా నివేదించడము, అదేవిధంగా పెద్దల పండ్లు అని కూడా చెప్తారు. పెద్దలకి కూడా ఈ పండ్లను సమర్పించి తాంబూలంగా వాయనమిస్తే చాలా మంచిదని చెప్తారు. ఇంక ఇలాగైతే ప్రతి సంవత్సరం ఆచరించడం జరుగుతుంది. ఇంకా ఎలాగో బంగారం అయితే కొనలేము. అసలు ఈ బంగారం విషయానికి వస్తే అక్షయ తృతీయ అంటేనే ప్రతి నోట్లో ప్రతి వారు అనుకునేది ఈసారైనా సరే బంగారం కొనుక్కోవాలని అని ఎవరికైనా ఉంటుంది మనసులో. కొంతమంది అయితే కొనుక్కోవడానికి ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తారో, ఇంట్లో కూడా గొడవలు కూడా పెట్టుకుంటారు. ఈరోజు తప్పకుండా బంగారం కొనాలి, కొంటే బాగుంటుంది అనేది. ఒక్కసారి అయితే ఆలోచించండి. ఉన్నప్పుడు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, లేకుండా కొనుక్కోవాలనే ఆశ ఉండడము ఎంతవరకు కరెక్ట్? ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనే సాంప్రదాయం అయితే ముందు నుంచి అయితే లేదండి నాకు తెలిసి. ఎందుకోసం అంటే ఈ అక్షయ తృతీయ రోజు నార్త్ సైడ్ వాళ్ళు ఒక కొత్త సంవత్సరాదిగా చేసుకుంటారన్నమాట. మనము దీపావళికి చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని అన్నిటినీ ఇంటిని అందంగా అలంకరించుకొని పూజా మందిరాన్ని కూడా నీట్గా శుభ్రం చేసుకొని మనము ధనం కోసము ఆ శ్రీ మహాలక్ష్మిని ఎలాగైతే ఆరాధిస్తామో వాళ్ళు కూడా ఈ అక్షయ తృతీయ రోజు చక్కగా అన్నీ క్లీన్ చేసుకొని ఇంటిని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఇంట్లో ఉన్న బంగారము మొత్తాన్ని పసుపు నీళ్ళతో కడిగి చక్కగా ఆ బంగారాన్ని దేవతా మందిరంలో పెట్టి పూజించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ అక్షయ తృతీయ రోజు ఆ నార్త్ సైడ్ ఇలాగైతే ఆచరిస్తారండి. అప్పటి నుంచి ఎప్పుడైతే బిజినెస్ అనేది మొదలైందో ఈ జ్యువెలరీ షాపులు అనేటివి ఎక్కువగా జరగడము, నార్త్ సైడ్ నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఈ అక్షయ తృతీయ రోజు కొత్తగా బంగారం కొనాలనే విధానాన్ని తీసుకొని వచ్చారు. ఇంకా అప్పటి నుంచి వెళ్ళి చాలా పబ్లిసిటీ, ఎక్కువ కమర్షియల్ ఎలిమెంట్స్ తోటైతే ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలనే ఆనవాయితీని తీసుకొని వచ్చారు. అంతే, అంతకు మించి ఏం లేదు. అసలు ఈ అక్షయ తృతీయ రోజు ఆచరించే పూజా విధానంలో ముఖ్యమైనది ఏంటి అంటే, మనము మన ఇష్ట దైవాలకి, ఇంట్లో ఉన్న పెద్దలకి పూజించడము, వాళ్ళ ఆశీస్సులను పొందడము, వీలైతే దానాన్ని చేయడము, పండ్లని దానాన్ని చేయడము, మామిడి పండ్లని తాంబూలంగా ముత్తైదులకు ఇవ్వడము, ఇంకా మన ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ఆరాధించడము, మనకు మనసుకు నచ్చిన పనులను చేయడము, ఈరోజు ఆనందంగా సంతోషంగా పండుగ వాతావరణం ఉంచి మనసును సంతోషంగా ఉంచుకోవడము, ఇది ముఖ్యమైనది. చూసారు కదా, ఇలాగ అన్నీ సిద్ధం చేసి పెట్టుకొని దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంకా మా ఇంట్లో ఉన్న సువర్ణ లక్ష్మికి చక్కగా అలంకరణ చేసి తమలపాకులో ఉంచి, ఒక ఇత్తడి ప్లేటు పెట్టి తమలపాకులో ఉంచి కుంకుమార్చనకు సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు తాంబూలంలో 2 జాకెట్ పీసులని, గాజులని, పువ్వులని, మామిడి పండ్లని ఉంచి ఇవైతే కొని తీసుకొని వచ్చాను. తర్వాత మామిడి పండ్లని నైవేద్యంగా పెట్టడం జరుగుతుందండి. ఉదయం పూట పండ్లని తాంబూలంగా పెట్టి ముత్తైదులకైతే వాయనంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మహాలక్ష్మికి ఇష్టమైన క్షీర నైవేద్యాన్ని, కుంకుమకు అర్చన చేయడానికి పసుపుతో కూడిన కుంకుమను, ఇలాగ ఇవన్నీ ఈరోజు శుభప్రదంగా మంగళప్రదంగా ఉంటే మంగళ స్వరూపమైన వస్తువులనైతే తీసుకొని వచ్చానండి. నేను ఎప్పుడు ఇలాగే తీసుకొని వస్తాను. వీలైతే ఎక్కువగా డబ్బులుంటే మాత్రం చీరలు ఇలాంటివి కొంటూ ఉంటాను. బంగారం కూడా కొనుక్కున్న రోజులు ఉన్నాయి. కాకపోతే బంగారమే ప్రతి సంవత్సరం కొనాలనే ఉండవు. జీవితం ఎప్పుడూ ఒకలాగా ఉండదు కదా, ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటూ ఉంటాయి. ఉన్నప్పుడే మనకి అక్షయ తృతీయ. ఎప్పుడైతే చేతిలో డబ్బు ఉంటుందో, ఎప్పుడైతే కొనుక్కునే అవకాశం ఉంటుందో ఆ రోజే అక్షయ తృతీయ అనుకోవాలి మన జీవితాలలో. కానీ అక్షయప్రదంగా మారాలంటే మాత్రం ఇలాగ ఆచరించడము ఉత్తమమైనది. ఇది అనాది నుంచి వస్తుంది. ఇంకా అందుకోసమే అండి నా మనసుకు నచ్చి ఆ అమ్మవారికి కుంకుమార్చనను చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంకా ఈ అక్షయ తృతీయకైతే అమ్మవారు అనుగ్రహించారు. చాలా సంతోషంగా అనిపించింది. ఈ పూజను ఆచరిస్తున్నంతసేపు మనసు ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఎంతో అద్భుతమైన అనుభూతి. ఇంకా ఆ అమ్మనైతే మనస్ఫూర్తిగా కొలుచుకున్నాను. నాకున్న కష్టాల నుంచి వెళ్ళి నాకు విముక్తిని ప్రసాదించి నా ఇంట సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలకు ఎటువంటి కొదవ లేకుండా చూడమని అయితే చక్కగా పువ్వులతోటి అర్చన చేసుకున్నాను. ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం క్షీరంగదామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబనే సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అని శ్రీ మహాలక్ష్మిని స్తుతిస్తూ ఆ అమ్మకి అష్టోత్తర నామాలతో అర్చన చేసుకున్నాను. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః అని ఇలాగా అష్టోత్తర నామాలతో పువ్వులతో అర్చన చేసుకున్న తర్వాత ఆ శ్రీ మహాలక్ష్మిని ఓం శ్రీ లక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఇలా అమ్మవారి ఒకే నామంతో సహస్రనామార్చన కుంకుమార్చన చేసుకున్నానండి. ఎంతో అద్భుతమైన అనుభూతి, ఎప్పుడు కలని ఆనందం అయితే నా మనసులో కలిగింది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి ఇలాగ అర్చన చేసుకోవాలని మనసులో అనుకున్నాను. ఈ అక్షయ తృతీయ రోజు చేసుకోవాలని మనసులో ఉంది. ఇంకా అమ్మవారి అనుగ్రహం అయితే కలిగిందనే చెప్పాలి. ఎంత అద్భుతమైన అనుభూతి. మనసులో తపన తాపత్రయం ఉంటే ఆ అమ్మవారు తప్పకుండా ఏదో రకంగా అయితే ఇంట్లో ఏదున్నా ఏది లేకపోయినా ఎలాగున్నా చేసుకోవాలనే తాపత్రయం ఉంటే ఆ భగవంతుడు కానీ ఆ అమ్మవారు కానీ తప్పకుండా అనుగ్రహిస్తుందండి. ఇంకా ఎందుకంటే నా పూజ విషయంలో నేను చెప్పాలనుకున్నది ఎందుకంటే నేను పెళ్ళైన 18 సంవత్సరాల నుంచి ఆ అమ్మవారిని ఆరాధిస్తున్నాను. ఒక్కొక్క మెట్టుగా వెక్కుతుంది నా పూజ. నాకు అదే చాలా బాగా అనిపిస్తుంది. నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో బాధ్యతలు, ఎన్నో రకమైన కష్టాలనైతే పడుతున్నాను, ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఎన్నో విధాలుగా. అయినా సరే ఆ అమ్మ ఇంట్లో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎంత అద్భుతంగా ఉంటుందో. ముందు పూజ చేసుకునేటప్పుడు ఉన్న విధానము, ఇప్పుడు నేను పూజ చేసుకోవడానికి ఉన్న అనుకూలమైన వాతావరణము చూసుకుంటే నాకు అదే తృప్తిగా అనిపిస్తుంది. అదే కదా మనసుకి కావాల్సింది. ఇంకా భగవంతుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఇంకా మనసులో కొలుచుకోవాలనే ఆనందము సంతోషంతో చేసుకుంటే తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తాడనడానికి నా పూజ నిదర్శనం అని చెప్పాలి.
ఎప్పుడు మనసులో ధ్యాసే ఉంటుంది, ఇలాగ చేసుకోవాలి, అలాగ చేసుకోవాలి, ఉన్నంతలో చేసుకోవాలి, సో దీనికి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం లేదు నా దగ్గర, ఇవే ఉన్నాయి, ఎలాగో ఏంటో అని ఆలోచించుకుంటూ ఉంటాను. కానీ అవకాశము ఏదో రూపకంగా ఏదో రకంగా అయితే కల్పిస్తుంది అమ్మ. నాకు అదే అదృష్టం అనిపిస్తుందండి. చెప్పాలంటే మాటలే రావట్లేదు, ఎంత అద్భుతంగా జరుగుతాయో ఇంట్లో పూజలు. ఆ అమ్మకు సమర్పించుకునే నైవేద్యం దగ్గర నుంచి ఏదైనా సరే తృప్తితో ఆనందంగా చేసుకుంటానండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజైతే ఇంత అద్భుతంగా చేసుకున్నాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదంబుల మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదంబుల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగా రావమ్మ సౌభాగ్య లక్ష్మి రావమ్మ రావమ్మ అని మనస్ఫూర్తిగా మంగళహారతి పాడుకొని అయితే అద్భుతంగా పూజ చేసుకున్నానండి. ఇంకా మీరు కూడా మనసులో ఏదైనా చేసుకోవాలనిపిస్తే ఇలాగే ఉన్నంతలో ఆచరించండి. తప్పకుండా మనకు అనుకున్నమైన జీవితము, అనుకున్నమైన శుభప్రదమైన రోజులైతే వస్తాయి. మనము ఏదైనా సరే ఒక తపస్సుగా, ఒక దీక్షగా ఆచరిస్తే తప్పకుండా అమ్మ కరుణిస్తుందనే నమ్మకంతో అయితే ఆచరించుకోవాలి. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఆ సువర్ణలక్ష్మి. ఇంట్లో బంగారు లక్ష్మి చిన్న రూపు ఉందండి. ఇంకా అమ్మవారి సువర్ణలక్ష్మి ఉంది. ఇంకా లక్ష్మీదేవికి చక్కగా ముత్యాల హారాలు వేసుకొని అమ్మకి రూపుతో, బంగారు రూపుతో అయితే చక్కగా ఉంటుంది. ఇంట్లో కలకలలాడుతున్నట్టుగా ఉంచుకున్నానండి. ఇంకా నా ఒంటి మీద ఎంత బంగారం ఉంది ఏముంది అనడం కంటే నా అమ్మవారు ఎంత అద్భుతంగా అలంకరణ చేసుకున్నాను అనేదే ముఖ్యం నాకు. తప్పకుండా ఈ కష్టాల నుంచి విముక్తిని ప్రసాదించి నాకు కూడా ఆ అమ్మ చక్కగా ఏదో ఒకరోజు నాకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. నా ఇల్లు కలకలలాడేలాగా ఉంచుతుందనే నమ్మకము, దృఢమైన విశ్వాసము నా పూజలో కనిపిస్తుంది. మీకు ఎలా కనిపించిందండి ఈ పూజ? బాగా అనిపించిందా? అక్షయ తృతీయ రోజు మీరు కూడా ఎలాగ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇలా కుంకుమార్చనను ఆచరించిన తర్వాత ఈ కుంకుమని కుంకుమ భరణిలో పెట్టుకొని ప్రతిరోజు ఈ కుంకుమను నేను పెట్టుకుంటానండి, ధరిస్తాను. ఇలాగ చేయడం ద్వారా సౌభాగ్యంగా ఉంటుంది అని నా నమ్మకము. ఇంకా ఈ కుంకుమని ప్రతిరోజు నిత్యము ఇంకా ఇంట్లో వాళ్ళమందరము పెట్టుకుంటాము. ఇంకా డేట్ ఉన్న సమయంలో మాత్రము ఈ కుంకుమ భరిలో ఈ కుంకుమను ధరించకుండా ఉంటాను. ఆ 5 డేస్ కానీ 6 డేస్ కానీ అయిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసిన తర్వాత మళ్ళీ కుంకుమను పెట్టుకుంటాను. ఇంకా అంత దాకా అయితే వేరే కుంకుమను మామూలుగా పూజను చేయకుండా ఉండే కుంకుమ అయితే పెట్టుకుంటాను.
ఇంకా అలాగా చేసుకుంటానండి. ఎంత బాగా అనిపించిందో నాకు ఈ పూజ, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఉన్నంతలో అయితే కొత్త చీర కట్టుకున్నాను, చక్కగా తయారయ్యాను, చక్కగా నేను అలంకరించుకున్నాను, నా ఇంటిని చక్కగా అలంకరించుకున్నాను, చక్కగా అద్భుతంగా పూజ అయితే చేసుకున్నానండి. నా మనసుకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇలాగేనండి ప్రతిసారి అక్షయ తృతీయ రోజు ఇలాగే చేసుకుంటాను. ఇంకా వీలైతే మనకు ఇంట్లో ఏది లేదో అది మనము కొనుక్కోవడము చాలా మంచిది. అక్షయము అంటే తరగనిది, వృద్ధి చెందుతూ ఉండేది. సో మనకి మన మనసులో ఏది కావాలి అనుకుంటున్నాము, ఎలాగా ఉండాలనుకుంటున్నాము అనేది ఆలోచించుకొని ఆ రోజంతా అలాగే ఉండాలి. సంతోషంగా ఆనందంగా ఇల్లుని చక్కగా ఉంచుకొని చక్కగా పూజ చేసుకొని ఇష్టదైవాన్ని ఆరాధించి, వీలైతే టెంపుల్కి వెళ్ళి, వీలైతే పిల్లలతో చక్కగా భర్తతో చక్కగా ఉండి ఒక పండగలాగా ఒక ఆనందంగా సంతోషంగా ఉంటే ప్రతి సంవత్సరం కూడా మన జీవితం అలాగా ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని చెప్పారు. పూర్వం నుంచి అలాగే చేశారు. సో ఇది మనం ఆచరించదగిన అక్షయ తృతీయ పూజా విధానము నాకు తెలిసి అయితే. ఇంకా మన మనసులో చక్కగా ఏదైనా బంగారమే కొనుక్కుంటే ఆనందంగా ఉంటుందంటే అవకాశం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే బట్టలు కొనుక్కోవాలనిపిస్తే బట్టలు కొనుక్కోవచ్చు. ఏదైనా సరే మనము ఆనందంగా సంతోషంగా ఉండడానికి చూసుకోవాలి ఈ అక్షయ తృతీయ రోజు. వీలైతే దానాన్ని చేయాలి. ఆ దానంలో ఎక్కువగా నీళ్లు దానం చేస్తారు, ఇంకా ఫలాలని దానం చేస్తారు. అవి కూడా మామిడి ఫలాలని దానం చేయడము వీలైనంత మట్టుకు, లేదంటే ముత్తైదులను ఇంటికి పిలిచి ఇలాగ మామిడి పండ్లని దానంగా ఇవ్వడము, తాంబూలంగా ఇవ్వడము, పసుపు కుంకుమలని ఇవ్వడము, ఇలాంటివి చేసుకుంటే మంచిది. ఇంకా ఇలాగైతే అక్షయ తృతీయ రోజు చక్కగా ఆనందంగా సంతోషంగా అయితే నా సాయంకాలం పూజ పూర్తయింది. నా మనసు కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఎంతో హ్యాపీగా అనిపించిందండి. మీకు ఈ వ్లాగ్ ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ ఆ అమ్మవారు అనుగ్రహం ఉండి ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. మంచి మంచి మోటివేషనల్ ముచ్చట్లయితే చెప్పుకుందామండి. తప్పకుండా వీడియో ఎలా కనిపించిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వ్లాగ్ వస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజు మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో ఆచరించిన పూజా విధానం వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Bye bye.